AICC direction లో డీసీసీ అభిప్రాయాలకే పరిమితమైన టీపీసీసీ. ఎస్, ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే ఇలాగే ఉన్నట్టు కనిపిస్తోంది. ఒకప్పుడు డీసీసీ అధ్యక్షులుగా ఎవరుండాలనే అంశంలో రాష్ట్ర కాంగ్రెస్ కీలకంగా వ్యవహరించేది. వీళ్లు పంపిన పేర్లకే హైకమాండ్ ప్రాధాన్యత ఇచ్చేది. కానీ ఇప్పుడు సీన్ మారిపోయిందని, పరిస్థితి అందుకు భిన్నంగా ఉందని క్లియర్ గా అర్థమవుతోంది.
తెలంగాణ జిల్లాల కాంగ్రెస్ అధ్యక్షుల ఎంపిక విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ ఈసారి భిన్నమైన విధానాలను ఫాలో అవుతుంది. ఈ ప్రక్రియ చివరి దశకు చేరడంతో ఏఐసీసీ పరిశీలకులు సేకరించిన జాబితాపై రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్య నాయకుల అభిప్రాయాలను తీసుకుంది. ఇందుకోసం ఏర్పాటు చేసిన సమావేశానికి CM Revanth, deputy CM Bhatti, TPCC chief Mahesh Kumar Goud హాజరయ్యారు. ఇందులో ప్రధానంగా డీసీసీ అధ్యక్షుల ఎంపికపైనే చర్చించారు. సమర్థులైన వారికి డీసీసీ అధ్యక్షులుగా ఎంపిక చేసేందుకు కాంగ్రెస్ నాయకత్వం ప్రయత్నిస్తోందన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్.
ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఆ తర్వాత నా అభిప్రాయం తీసుకుంటారు. ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వము జిల్లాలో రావాలి కాబట్టి చాలా సీనియర్ నాయకులైనటువంటి ఏఐసిసి అబ్జర్వర్స్ని తెలంగాణకి కేటాయించడం జరిగింది. వారు వారి క్షేత్రాల్లో దాదాపు 7 నుంచి 10 రోజులు జిల్లా క్షేత్రంలో పర్యటించి మండలాల వారిగా వారి అభిప్రాయ సేకరణ చేశారు. ఆ అభిప్రాయ సేకరణకే ప్రాధాన్యత ఉంటుంది. దాంతో సోషల్ ఇంజనీరింగ్ ఉంటుంది. ఎట్టకేలకి సమర్థవంత నాయకుడు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా రావాలనేదే ఏఐసిసి అభిప్రాయం. దాంట్లో భాగంగానే మా అందరి అభిప్రాయాలు కూడా ఇవాళ తీసుకొని ఉన్నాను.
డీసీసీ అధ్యక్షుల ఎంపికను కాంగ్రెస్ హైకమాండ్ చాలా సీరియస్ గా తీసుకుంది. అందుకే ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఈ అంశంలో రేవంత్, భట్టి, మహేష్ గౌడ్లతో విడివిడిగా సమావేశమై వారి అభిప్రాయాలు తీసుకున్నారు.
ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అట్లాగే నేను ఈరోజు మమ్మల్ని పిలవటం జరిగింది. దానిపైన ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీ పెద్దలు శ్రీ వేణుగోపాల్ గారితో కూర్చొని ఇప్పటివరకు రాష్ట్రంలో సంబంధించిన ఆర్గనైజేషన్ మ్యాటర్స్ సలహాలు, సంప్రదింపులు, వారికి సంబంధించిన మా దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏం చేయాలో ఏంటి అని వారు అడిగారు. వారికి సంబంధించిన సమాచారం ఇచ్చారు.
కొద్ది రోజుల క్రితం ఏఐసీసీ నియమించిన 22 మంది పరిశీలకులు రాష్ట్రంలో పర్యటించి డీసీసీ అధ్యక్షుల ఆశావహుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. వారు సైతం అభిప్రాయాలను నమోదు చేశారు. అలాగే ఆయా జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకుల నుంచి ఒపీనియన్ తెలుసుకున్నారు. మార్గదర్శకాలకు అనుగుణంగా ఉన్న వారి పేర్లను ఏఐసీసీకి అందజేసింది. ఆ జాబితాను రాష్ట్ర నేతల ముందు ఉంచి వారి అభిప్రాయాలను తీసుకుంది కాంగ్రెస్ హైకమాండ్. నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదిరితే వీలైనంత తొందరగా కొత్త డీసీసీ అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
గతానికి భిన్నంగా డీసీసీ అధ్యక్షుల ఎంపికకు ఏఐసీసీ పలు మార్గదర్శకాలు ఖరారు చేసింది. కనీసం 5 ఏళ్ల పాటు నిరంతరంగా పార్టీలో క్రమశిక్షణతో పనిచేసి ఉండాలని, అలా లేని వారిని ఏఐసీసీ పరిశీలకులే తొలగిస్తారని స్పష్టం చేసింది. ప్రస్తుత డీసీసీ అధ్యక్షులకు రెండోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం లేదని క్లారిటీ ఇచ్చింది. పార్టీ ప్రజాప్రతినిధుల సమీప బంధువులకు అవకాశం లేదని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళా నాయకులకు ప్రాధాన్యముంటుందని తేల్చేసింది. దీంతో ప్రస్తుత డీసీసీ అధ్యక్షులకు ఎవరికి కూడా మరోసారి అవకాశం లేదని స్పష్టమైంది. రాబోయే రోజుల్లో డీసీసీ అధ్యక్షుల పాత్ర కీలకం కానున్న నేపథ్యంలో ఈ పదవుల కోసం పోటీ బాగా పెరిగింది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ హైకమాండ్ వీరి ఎంపిక విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకుంటోంది.